నచికేతుడు యమపురానికి చేరుట. నచికేతుడు యమపురానికి వెళ్ళు సమయానికి యమధర్మరాజు బ్రహ్మ దర్శనానికి వెళ్ళాడు. యముడు వచ్చేవరకు నచికేతుడు అక్కడి నుండి కదలలేదు. మూడు రోజులైనా ఆహారాదులు లేకుండా అక్కడే ఉన్నాడు. యమభటులు బ్రహ్మ తేజంతో వెలుగొందుతున్న బాలుని వృత్తాంతాన్ని యమధర్మరాజుకు తెలిపారు. యమధర్మరాజు నచికేతుని దగ్గరకు వచ్చి, ఓ విప్రుడా, నీకు నా నమస్కారము. నీవు నా ఇంటికి అతిథిగా వచ్చి మూడు రోజులు అయినవి. అయినప్పటికీ నువ్వు భోజనాదులు లేకుండా మూడు రోజులు ఇక్కడే ఉన్నావు కనుక పాప పరిహారార్థం నేను ఒక్కొక్క రోజుకు ఒక్కొక్కటి చొప్పున మూడు రోజులకు గాను మూడు వరములు కోరుకోమని అడిగాడు. ఆ మాట విన్న నచికేతుడు, ఓ యమధర్మరాజా, నేను నీ దగ్గర నుండి ఇంటికి వెళ్ళినప్పటికీ నా తండ్రి కోపం లేనివాడై శాంతచిత్తం కలవాడై నన్ను హక్కున చేర్చుకోవాలి. ఇదే నా మొదటి వరము. దానికి యమధర్మరాజు, ఓ నచికేత, నువ్వు నీ తండ్రి దగ్గరికి చేరగానే ఆనంద పారవశ్యుడై నిన్ను తన దరికి చేర్చుకుంటాడు. ఓ యమధర్మరాజా, అగ్నిచయనము అనే క్రతువు ద్వారా వార్ధక్యము లేని, ఆకలి దప్పికలు లేని స్వర్గం పొందవచ్చని నేను తెలుసుకున్నాను. మీరు ఆ క్రతువును నాకు ఉపదేశించండి అని రెండవ వరమును యమధర్మరాజు ద్వారా నచికేతుడు అడిగాడు. యమధర్మరాజు నచికేతుని రెండవ వరాన్ని కూడా నెరవేర్చాడు. నచికేతుని మేధాశక్తికి మెచ్చి అతనికి అదనంగా ఇంకో వరం ఇచ్చాడు. స్వర్గప్రాప్తికి కారణమైన అగ్నిచయనము ఇక నుండి నీ పేరుపై నాచికేతాగ్నిచయనము అని పిలువబడుతుంది. నచికేతుడు చివరి వరంగా మరణించిన తర్వాత జీవుడు ఏమవుతాడో ఆత్మతత్వాన్ని గురించి వివరించమని యమధర్మరాజుని కోరుతాడు. మృత్యుదేవుడైన యమధర్మరాజు నచికేతుడు వివేక వైరాగ్యాలు కలిగి ఉన్నాడో లేదో అని ఆత్మతత్వాన్ని అర్హులైన వారికి మాత్రమే తెలుపవలెనని, ఓ నచికేత, ఈ విషయం దేవతలకే తెలియనిదై ఉన్నది. ఇది బహు దుర్లభమైనది. అందుకని ఇంకేదైనా వరం కోరుకో అన్నాడు. అందులకు నచికేతుడు, ఓ యమధర్మరాజా, ఈ విషయం చెప్పగల సమర్థుడవు నీవేనని ఆత్మతత్వం గురించి వివరించమని ప్రార్థించాడు. యమధర్మరాజు నచికేతుని పరీక్షించుటకై ధనకనక పుత్ర పౌత్ర సుఖభోగములు ఏవేని కోరుకోమని, ఈ విషయం వదిలివేయమని అన్నాడు. ఈ భోగాలు అశాశ్వతమైనవి, నేడు ఉండి రేపు ఉండనివి. అందుకని శాశ్వతమైన ఆత్మజ్ఞానమును గురించి తెలుపమని పట్టుబట్టాడు నచికేతుడు. సంతసించిన యమధర్మరాజు నచికేతునితో ఆత్మజ్ఞానాన్ని చెప్పనారంభించాడు. నచికేత, విద్య అవిద్య అను రెండు విషయములు శ్రేయస్సు ప్రేయస్సులుగా ఉన్నవి. శ్రేయస్సు మార్గము విద్యా మార్గమై మోక్ష మార్గమై ఉన్నది. ఇది పునరావృత్తి రహితమైనది, మరుజన్మ లేనటువంటిది. మరొకటి ప్రేయస్సు అవిద్యా మార్గము. ఇది మానవుని ఇది మానవుడిని సంసార సుఖాలలో మాయచేత బంధితుడిని చేసి అనేక జన్మలకు కారణమవుతుంది. అవిద్యలో ఉన్నవాడు ఈ సుఖభోగాలే నిత్యము శాశ్వతమని భోగించడమే జీవిత పరమార్థంగా జన్మిస్తూ మరణిస్తూ ఉంటాడు. ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవటానికి అందరికీ అర్హత ఉండదు.
ఇది అందరికీ అర్థమవ్వదు కూడా. ఇది నిగూఢమైనది. బ్రహ్మజ్ఞానం పొందిన బ్రహ్మజ్ఞుల ద్వారా దీనిని తెలుసుకోవాలి. పూర్వపుణ్య సుకృతం చేత ఈ విషయాన్ని తెలుసుకోగలుగుతాడు. ఆత్మజ్ఞానం కర్మల వల్ల లభ్యం కానిది. కర్మల వల్ల లభించే ఫలితం అనిత్యమైనది. ఆత్మతత్వం నిత్యమైనది, శాశ్వతమైనది. ఈ విషయం తెలిసి కూడా నేను అగ్నిచయనం అనే క్రతువును చేశాను. దాని ఫలితమే ఈ మృత్యుదేవతా పదవి నాకు లభ్యమయ్యింది. ఈ ఆత్మతత్వాన్ని తెలుసుకొనుట నీవు అర్హుడవైనందున నేను నీకు ఈ ఆత్మతత్వాన్ని తెలియజేస్తున్నాను. మానవుడు ఇంద్రియములు ఆత్మ వేరు అని తెలుసుకొని ఆత్మను ఇంద్రియముల నుండి మరల్చి శాశ్వతమైన ఆత్మానందాన్ని పొందుతాడు. వేదములు దేని గురించి అత్యంత గొప్పదని పొగుడుచున్నాయో అదే బ్రహ్మము ప్రణవ స్వరూపమై విరాజిల్లుతుంది. బ్రహ్మమును ఉపాసించువాడు బ్రహ్మమునే పొందుతాడు. ఆత్మ స్వయంభువు, చావు పుట్టుకలు లేని శాశ్వతమైనది, శరీరం నశించేది, సూక్ష్మమైన వాటిలో అత్యంత సూక్ష్మమైనది, పెద్దదైన వాటిలో అత్యంత పెద్దదై ఉన్నది. జీవుని హృదయస్థానమే నివాసంగా కలిగి ఉంటుంది. ఇంద్రియాలను జయించి ఆత్మతత్వాన్ని తెలుసుకున్నవారు సర్వవిధ దుఃఖాలకు మూలమైన సంసారం నుండి బయటపడతారు, ముక్తులవుతారు. ఇంద్రియలోలులు దీన్ని గుర్తించలేరు. కేవలం చదువుట వల్ల, వినుట వల్ల తెలిసే విషయం కాదు ఇది. అర్హులైన వారికి ఆత్మ తనంతట తానుగానే తన స్వరూపాన్ని దర్శింపజేస్తుంది. పాపకర్మలు వీడనివాడు ఇంద్రియలోలులకు ఈ జ్ఞానం లభ్యం కాదు. ఈ శరీరంలో ఇద్దరు కలరు. ఒకరు కర్మఫలాన్ని అనుభవించేవారు, ఇంకొకరు కర్మలకు కర్మలకు అంటనివాడై ఉన్నాడు. ఇంద్రియములు మనస్సు అధీనంలో, మనస్సు బుద్ధి ఆధీనంలో, బుద్ధి జీవుని అధీనంలో ఉండాలి. ఇంద్రియ మనోబుద్ధులను అదుపులో ఉంచుకున్నవాడు మోక్షపదాన్ని చేరుకోగలడు. ఈ రకంగా నచికేతునికి మృత్యుదేవత అయిన యమధర్మరాజు ఆత్మతత్వాన్ని తెలియజేస్తాడు.